ఎవడైనా ఒక మగాడు ఉంటే పంపించమని దిగడానికి ప్లీజ్. నాకు ఒక మగాడు కావాలని దిగడానికి. చింటూ ఉన్నాడా? నా చింటూ.
ఇప్పుడు నాకు ఒకటే అవసరం.
లుచ్చా నా కొడక,
ఇప్పుడు నాకు ఒకటే అవసరం.
లుచ్చా నా కొడక, ఒక అమ్మాయి అబ్బాయి పుట్టినోడు అయితే ఏంటి?
ఏ నువ్వు ఏంటన్నా మాట్లాడతావు?
ఎక్స్పెక్ట్ చేస్తున్నావు హర్యానా? ఒకటి చెప్పు, నేనేం చేసిన లైఫ్ లో? నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను, నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో.
నా చిన్నోడు ఇంకా నా వాడే, కానీ ఏ చిన్నదాని దగ్గర ఉన్నాడో నాకు తెలీదు.
ఇంకా ఇంకా డౌట్.
నేను నా రాజు కొట్టుకున్నా తిట్టుకున్నా నా మనిషి కావాలనుకుని పోరాడాను. raj tarun జైలుకి పంపడం ఏంటండి? నేను చచ్చిపోతాను ఆ వర్క్ వస్తే కానీ.
సారీ, ప్లీజ్ దయచేసి టాపిక్ వదిలేండి నాకు.
టాలీవుడ్ నటుడు raj tarun Lavanya కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. లావణ్య మత్తుమందు కొనుక్కునే సమయంలో పోలీసులు ఈమెని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్ట్ చేయగా, ఒకవేళ raj tarun ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడని తెలిస్తే తన పరువుతో పాటు కెరియర్ కూడా పోతుందని ఏమీ తెలియనట్టు raj tarun ఉండిపోయాడు. అలా 45 రోజులు జైల్లో ఉన్న లావణ్య బయటికి వచ్చాక ఇంటికి వెళ్ళగానే raj tarun ఈమెని అవాయిడ్ చేస్తూ ఎప్పుడు వేరే అమ్మాయిలతో మాట్లాడుతూ తనను దూరం పెట్టడంతో సహనాన్ని కోల్పోయిన లావణ్య మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఆ రోజు raj tarun వల్లే తను డ్రగ్స్ కేసులో ఇరుక్కుందని, తనని సీక్రెట్ గా పెళ్లి చేసుకుని ఇప్పుడు వదిలేయాలని చూస్తున్నాడని, ఎలాగైనా తనకి న్యాయం జరిగేలా చూడాలని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో ఈ వార్తలు కొద్దిసేపటికే మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక ఈ వార్తలపై raj tarun స్పందిస్తూ లావణ్య మంచి వ్యక్తి అని, తనకి గతంలో చాలా సహాయం చేసిందని, తామిద్దరూ 2017 వరకే శారీరకంగా మానసికంగా రిలేషన్లో ఉన్నామని, ఆ తర్వాత తను డ్రగ్స్ అడిక్ట్ అయి చెడు స్నేహాలకి అలవాటు పడిందని చెప్తూ రిలేషన్లో ఉన్నప్పుడు లావణ్య తనని టార్చర్ పెట్టేదని, సైకోలా ఫోన్లు టీవీలు పగలగొట్టేదని, దీంతో తన ప్లాట్ని ఖాళీ చేయమని అడిగితే బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టిందని, ఇప్పుడు తన ప్లాట్ని ఆమె పేరు మీద రాయనందుకే మీడియా ముందుకు వచ్చి డ్రామాలాడుతుందని చెప్పుకొచ్చాడు raj tarun. అయితే ఈ విషయం మీద కొంతకాలం సైలెన్స్ నడుస్తున్న raj tarun పేరెంట్స్ రీసెంట్ గా ఇంటికి రాగా లావణ్య ఆ ఇద్దరిని బయటకు తరిమేసిందని raj tarun పేరెంట్స్ ఆ ఇంటి ముందు ధర్నాకు దిగారు. ఈ విషయం గురించి raj tarun పేరెంట్స్ మాట్లాడుతూ తమ కొడుకు ఇంటికి తాము వస్తే అన్యాయంగా మమ్మల్ని బయటకు తోసేసిందని, కొడుకు ఇంట్లోకి వెళ్లే హక్కు కూడా మాకు లేదా అని వాళ్ళన్నారు. అయితే దీని గురించి లావణ్య మాట్లాడుతూ వాళ్ళు మామూలుగా వస్తే నేనే దగ్గరుండి ఇంట్లోకి తీసుకువెళ్లి మర్యాదలు చేసేదాన్ని. కానీ వాళ్ళు వచ్చేటప్పుడు ఒక 15 మంది గూండాలను వెంట తీసుకొని వచ్చి ఇంటి దగ్గర రచ్చ చేశారని, వారిలో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లోకి దూరి వస్తువులని పగలగొట్టారని, ఆడదాని అని కూడా చూడకుండా ఎక్కడ పడితే అక్కడ చేతులేస్తూ బయటకి లాక్కొని వచ్చారని తెలిపింది. దాంతో పోలీసులకు ఫోన్ చేయగా వాళ్ళు వచ్చి ఆ అందరినీ అరెస్ట్ చేశారని, ఈ ఇల్లు కేవలం రాజ్ తరుణ్ది మాత్రమే కాదు నాది కూడా అంటూ ఏదైనా సరే కోర్టులో చూసుకుందామని లావణ్య చెప్పుకొచ్చింది. అయితే ఇంత చేస్తున్నా raj tarun ఎందుకు సైలెంట్ గా ఉంటున్నాడు? లావణ్యని raj tarun నిజంగానే పెళ్లి చేసుకున్నాడా? డైరెక్టర్ అవుదామని వచ్చి హీరో ఎలా అయ్యాడు? తాను చేసిన ప్రతి సినిమాలోని హీరోయిన్ తో raj tarun ఎఫైర్ పెట్టుకున్నాడా? త్వరలోనే ఆ హీరోయిన్ ని పెళ్లి చేసుకోబోతున్నాడా? ఇప్పటిదాకా ఎంత ఆస్తి సంపాదించాడు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
raj tarun ఇతను 1992 మే 11న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి బసవరాజు, తల్లి రాజ్యలక్ష్మి. ఈ దంపతులకి raj tarun ఒక్కడే సంతానం కావడంతో చిన్నప్పటి నుండి చాలా గారాబంగా పెంచారు. ఇక raj tarun తండ్రి శ్రీకాకుళంకి చెందిన వారై ఉండి బ్యాంక్ మేనేజర్గా పని నిమిత్తం విశాఖపట్నంకి వచ్చి ఫ్యామిలీతో సెటిల్ అయ్యాడు. ఇక raj tarun తన స్కూలింగ్ ని ప్రహ్లాదపురంలోని ప్రైవేట్ స్కూల్లో చదివాడు. చదువులో అంతంత మాత్రమే ఉన్న raj tarun కి చిన్నప్పటి నుండి సినిమాలో యాక్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ చాలా ఉండేది. కానీ తండ్రి మీద ఉన్న భయంతో చదువుల్ని కంటిన్యూ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే తన హై స్కూల్లో చదివేటప్పుడు తన తండ్రి ఒక DSLR camera తీసుకొచ్చి ఇంట్లో పెట్టగా అది చూసిన raj tarun ఆ కెమెరా ద్వారా తన స్నేహితులతో కలిసి తమకు తెలిసిన వీడియోస్ ని షూట్ చేస్తుండేవాడు. ఇక అందుకు తోడు యూట్యూబ్ 2005లో ఎస్టాబ్లిష్ అవ్వగా 2008 నాటికి యూట్యూబ్ గురించి అందరికీ తెలిసి షార్ట్ ఫిలిమ్స్, కామెడీ వీడియోస్ చేస్తూ పాపులర్ అవుతూ వచ్చారు. ఇక అలా ఎప్పుడైతే raj tarun కి యూట్యూబ్ గురించి తెలిసిందో తనే స్టోరీ రైటర్ గా, డైరెక్టర్ గా, యాక్టర్ గా కొన్ని వీడియోస్ ని చేసి 2009లో సుభాష్ చంద్ర అనే యూట్యూబ్ ఛానల్ ని ఓపెన్ చేసి తను చేసిన వీడియోస్ అన్నింటినీ ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం మొదలుపెట్టాడు. ఇక ఆ వీడియోస్ చూసిన ఇతని తల్లిదండ్రులు, స్నేహితులందరూ raj tarun ని అప్రిషియేట్ చేయడంతో అప్పటి నుండి raj tarun హైదరాబాద్కి వెళ్లి హీరోగా చేస్తూ డైరెక్టర్గా కూడా మంచి పేరు సంపాదించాలని డిసైడ్ అయ్యారు. కానీ raj tarun పేరెంట్స్ మాత్రం అందుకు ఒప్పుకోకుండా చదువులపై ధ్యాస పెట్టమని చెప్పడంతో తనకి ఇష్టం లేకున్నా ఎలాగోలా ఇంటర్ని పూర్తి చేసి ఆ తర్వాత తన తండ్రి వైజాగ్లో ఉండే MVGR అనే ఇంజనీరింగ్ కాలేజ్లో చేర్పించడం జరిగింది. ఇక అక్కడ కూడా raj tarun ఒకవైపు చదువుకుంటూ మరోవైపు షార్ట్ ఫిల్మ్స్ చేస్తుండేవాడు. అలా ఒక షార్ట్ ఫిల్మ్ షూట్ చేసేటప్పుడు అందులో హీరోయిన్ గా లావణ్య అనే అమ్మాయి యాక్ట్ చేయగా ఆ షూట్ సమయంలోనే వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఇదిలా ఉంటే raj tarun కి రోజు రోజుకి సినిమాల మీద మక్కువ ఎక్కువ అవ్వడంతో కాలేజీలో జాయిన్ అయిన 6 నెలలకే చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసి తన తల్లిదండ్రులకి తెలియకుండా కొంత డబ్బుని తీసుకొని లావణ్యతో హైదరాబాద్కి వెళ్లి ఒకే రూమ్లో ఉండటం మొదలుపెట్టారు. అలా వీరిద్దరూ కలిసి ఉంటూనే సినిమాలో కూడా ట్రై చేయడం మొదలుపెట్టారు. ఇక అలా కొన్ని రోజులకే ఈ విషయం తెలుసుకున్న raj tarun తల్లిదండ్రులు అప్పటి నుండి కొడుకుతో మాట్లాడడం ఆపేశారు. అయినా ఇదంతా పట్టించుకుని raj tarun సినిమాలో హీరోగా, డైరెక్టర్ గా తనేంటో ప్రూవ్ చేసుకోవాలని సీరియస్ గా ట్రై చేయగా ఇతను తీసిన షార్ట్ ఫిల్మ్స్ చూసి ఎవరు ఇతనికి డైరెక్టర్ గా ఛాన్స్ ఇచ్చేవారు కాదు. ఇక అలా చూసేందుకు అంతంత మాత్రమే ఉన్న raj tarun కి సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్స్ ని కూడా ఇవ్వకపోయేసరికి 50 షార్ట్ ఫిల్మ్స్ చేసిన raj tarun కెరియర్ కి ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. దీంతో అసిస్టెంట్ డైరెక్టర్ గా ఒక పెద్ద ప్రొడక్షన్ లో పనిచేస్తే మంచి కాంటాక్ట్స్ దొరుకుతాయని అలా తను సినిమాలో నటించొచ్చు అనుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే ప్రొడ్యూసర్ రామ్మోహన్ అనే అతను నాగార్జున గారితో కలిసి ఒక సినిమాని ప్లాన్ చేశాడు. అందుకు విరించి వర్మ అనే కొత్త డైరెక్టర్ ని ఫిక్స్ చేసి కొత్త ఆర్టిస్టుల కోసం ఆడిషన్ నిర్వహించగా ఈ విషయం తెలుసుకున్న raj tarun ఆర్టిస్ట్ గా తన లక్ ని పరీక్షించుకోవాలని ఆ ఆడిషన్ లో పాల్గొనడం జరిగింది. ఇక ఆ ఆడిషన్ లో raj tarun సెలెక్ట్ అవ్వలేదు. అయినా ఆ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా చేయాలని తను తీసిన షార్ట్ ఫిల్మ్స్ ని ఆ మూవీ ప్రొడ్యూసర్ కి చూపించగా ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న raj tarun ని అసిస్టెంట్ డైరెక్టర్ గా ఫిక్స్ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే నాగార్జున చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ ద్వారా ఫేమస్ అయిన అవికా గౌర్ ని తెలుగులో పరిచయం చేయాలని ఆమెతో హిందీలో సీరియల్స్ ని మాన్పించి హైదరాబాద్ కి తీసుకురావడం జరిగింది. ఇక అలా నాగార్జునతో అవికా గౌర్కి పెరిగిన మంచి పరిచయం కారణంగా ఉయ్యాల జంపాలలో హీరోయిన్ గా ఫిక్స్ చేసి కొత్త హీరోల కోసం ఆడిషన్ నిర్వహించగా 25 మందికి పైగా అబ్బాయిల్ని ఆడిషన్ చేసినా ఎవ్వరూ వారి టర్మ్ అండ్ కండిషన్స్ కి ఒప్పుకోకపోవడంతో హీరోగా సెలెక్ట్ అవ్వలేదు. ఇక అలా raj tarun ఆడిషన్ కి వచ్చే ఆర్టిస్టులందరికీ ఆ క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయి డైలాగ్స్ చెప్పడం చూసిన ప్రొడ్యూసర్ రామ్మోహన్ గారు డైరెక్టర్ వర్మతో raj tarun గురించి చర్చించగా హీరో క్యారెక్టర్ కి పర్ఫెక్ట్ గా ఉంటాడని చెప్పడంతో ప్రొడ్యూసర్ raj tarun తో మాట్లాడుతూ ఈ మూవీలో హీరోగా చేయాలంటే కొంతవరకు డబ్బునివ్వాల్సి ఉంటుందని చెప్పగా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని raj tarun వెంటనే వైజాగ్కి వెళ్లి తన తండ్రిని బ్రతిమిలాడి ఆ మూవీతో తన లైఫ్ సెట్ అవుతుందని ఎలాగైనా 25 లక్షల డబ్బు అరేంజ్ చేయమని రిక్వెస్ట్ చేయడంతో ఒక్కగానొక కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచించి raj tarun తండ్రి తమ ఇల్లును తాకట్టు పెట్టి 25 లక్షల డబ్బునివ్వడం జరిగింది. దీంతో ఉయ్యాల జంపాల మూవీలో raj tarun హీరోగా ఫిక్స్ అయ్యాడు. అలా ఆ మూవీ 8 కోట్ల బడ్జెట్ తో నిర్మించగా 2013 డిసెంబర్ 25న రిలీజ్ అయి 16 కోట్లని కలెక్ట్ చేసి హిట్ అయింది. ఇక మొదటి మూవీయే పెద్ద బ్యానర్ లో హీరోగా చేయడం, అది కూడా మంచి హిట్ అవ్వడంతో raj tarun కి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ గురించి పూర్తిగా తెలుసుకున్న raj tarun తన మొదటి మూవీ హీరోయిన్ అయిన అవికా గౌర్తో తరచూ ఫోన్ కాల్స్, మెసేజెస్ చేస్తూ క్లోజ్ గా ఉండేవాడు. ఇక నాగార్జున ఒక హీరోయిన్ కి సపోర్ట్ చేస్తున్నాడంటే ఆ అమ్మాయి అతను చెప్పిన మూవీస్ లో మాత్రమే యాక్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ అవికా గౌర్ కి raj tarun తో పెరిగిన మంచి సన్నిహిత్యం కారణంగా తనతో సినిమా చూపిస్తా మామా అనే మూవీలో నటిస్తూ వీరిద్దరు కలిసి పార్టీస్, పబ్స్ అని తరచూ వెళ్తూ raj tarun ఇంటి గృహ ప్రవేశానికి కూడా అవికా గౌర్ వెళ్లడంతో వీరిద్దరు ప్రేమలో ఉన్న విషయం మీడియాలో హల్చలైంది. ఇక నాగార్జునకి ఈ విషయం తెలిసి అప్పటి నుండి అవికా గౌర్కి సపోర్ట్ చేయడం ఆపేశారు. ఇక అలా సినిమా చూపిస్తా మామా మూవీ 2015 ఆగస్టు 14న రిలీజ్ అయి హిట్ అవ్వడంతో నెక్స్ట్ మూవీలోనూ వీరిద్దరూ కలిసి యాక్ట్ చేయాలనుకున్నారు. ఇదిలా ఉంటే అవికా గౌర్ ససురాల్ సిమాక్ అనే సీరియల్ చేస్తున్నప్పటి నుండి తనతో యాక్ట్ చేసే మనీష్ అనే అతనితో సీరియస్ రిలేషన్షిప్ లో ఉంటూ వచ్చింది. ఇక అలా అవికా గౌర్ మనీష్ తో దిగిన ఫోటోల్ని సోషల్ మీడియాలో తరచూ అప్లోడ్ చేయడంతో వారి రిలేషన్ ని అర్థం చేసుకున్న raj tarun Avika గౌర్ తో ఉన్న రిలేషన్ కి ఫుల్ స్టాప్ పెట్టేసి ఆమెతో సినిమాల్ని చేయడం మానేశాడు. ఇక ఈ రెండు మూవీల సక్సెస్ తో కరెంట్ మూవీని డైరెక్ట్ చేసిన సుకుమార్ అసిస్టెంట్ సూర్య ప్రతాప్ తో కుమారి 21F movie చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అందులో కన్నడ, తమిళ్లో 3 మూవీస్ చేసిన హెబ్బా పటేల్ ని హీరోయిన్ గా ఫిక్స్ చేయగా ఆ షూట్ సమయంలో raj tarun కి హెబ్బా పటేల్ కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక అలా కుమారి 21F movie 2015 November లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో హ్యాట్రిక్ హిట్స్తో raj tarun చాలా యాటిట్యూడ్ పెరిగి తనకి స్టోరీ చెప్పేందుకు వచ్చే డైరెక్టర్స్తో స్టోరీ మార్చమని, తను చెప్పిన హీరోయిన్స్ నే ఫిక్స్ చేయాలనే కండిషన్స్ పెట్టడంతో టాక్సీవాలా, శతమాన భవతి లాంటి మూవీస్ కూడా raj tarun చేయిజారిపోయాయని చెప్పొచ్చు. ఇక అలా సక్సెస్ లో ఉన్న raj tarun తో కొంతమంది డైరెక్టర్స్ ఇతను చెప్పినట్టే స్టోరీస్ ని చేంజ్ చేసి తనకు నచ్చిన హీరోయిన్స్ నే పెట్టుకోవడం జరిగింది. అలా ఈడో రకం ఆడో రకం, సీతమ్మ అందాలు, రామయ్య చిత్రాలు, కిట్టుగాడు ఉన్నాడు జాగ్రత్త, అందగాడు అనే మూవీస్ ని చేసిన అన్ని మూవీస్ రిలీజ్ అయి ఫ్లాప్ అయ్యాయి. అయినా కూడా raj tarun Hebah పటేల్ తో కలిసి 4-5 మూవీస్ లో వరుసగా యాక్ట్ చేసినా అవి కూడా ఫ్లాప్ అవ్వడంతో వీరిద్దరూ 5 సంవత్సరాల డేట్ తర్వాత బ్రేకప్ చేసుకున్నారు. ఇక ఇదిలా ఉంటే raj tarun తండ్రి బసవరాజు గారు తన పని చేసే బ్యాంక్ లో 10 లక్షల లోన్ కావాలని తన భార్య నగల్నిచ్చి లోన్ ని అడగగా వాటిని చెక్ చేసిన బ్యాంక్ మేనేజర్ షాక్ కి గురయ్యారు. ఎందుకంటే అతను ఫేక్ గోల్డ్ ని పెట్టి లోన్ తీసుకుంటున్నాడని, బ్యాంక్ ని చీట్ చేస్తున్నాడని ఇతని మీద కేసుని ఫైల్ చేయగా బ్యాంక్ మేనేజర్ అయ్యుండి ఇలా చేయడంతో కోర్టు బసవరాజు గారికి 3 ఏళ్లు జైలు శిక్షను విధించింది. దీంతో raj tarun అప్పటి నుండి తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ తన సినిమా పనులు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇక అలా బిజీగా దూసుకుపోతున్న raj tarun పేరు హేమల్, కశిష్ ఖాన్, వర్షా బొలైమా అనే హీరోయిన్స్ తో కూడా వినిపించిన అవి ఛాన్స్ల కోసం హీరో హీరోయిన్ల మధ్య ఉండే అండర్స్టాండింగ్ తప్ప సీరియస్ రిలేషన్షిప్ కాదని చెప్పొచ్చు. ఇక అమాంతంగా సక్సెస్ అనే గోపురం ఎక్కిన raj tarun story సెలెక్షన్స్ లో ఇన్వాల్వ్ అవ్వడంతో ఎంత త్వరగా సక్సెస్ అయ్యాడో అంతే త్వరగా కిందికి పడిపోయాడు. దీంతో చాలా మానసికంగా కృంగిపోయిన raj tarun చెడు అలవాట్లకి బానిసై మందుకి మత్తు మందుకి అలవాటు పడి తన గర్ల్ ఫ్రెండ్ అయిన లావణ్యతో కలిసి ఉండేవాడు. ఇక అలా raj tarun కి సంబంధించిన ప్రతి విషయం తనే చూసుకునేది. అలా raj tarun ఫెయిల్యూర్ లో కూడా లావణ్య మాత్రమే తనకి తోడుగా ఉండడంతో వీరిద్దరూ కలిసి ఒక గుడిలో పెళ్లి చేసుకుని టైం వచ్చినప్పుడు తనే అందరికి అనౌన్స్ చేస్తానని చెప్పి raj tarun కాలం గడుపుతుండేవాడు. ఇక raj tarun కి హీరోగా ఛాన్సులు రాకపోవడంతో నా సామిరంగా మూవీతో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసిన ఇతని లుక్స్ మరియు పర్సనాలిటీని చూసి అందరు షాక్ కి గురయ్యారు. ఇక అలా భలే ఉన్నాడు, పురుషోత్తముడు, తిరగబడరా స్వామి అనే మూవీస్ ని చేయడం విశేషం. ఇదిలా ఉంటే ఢిల్లీ మోడల్ హీరోయిన్ అయిన మాల్వి మల్హోత్రాతో తిరగబడరా స్వామి అనే మూవీస్ ని చేసేటప్పుడు raj tarun కి ఆమె మీద రియల్ గా ప్రేమ కలిగి లావణ్యాన్ని వదిలేసి ఆమెని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. కానీ 11 ఏళ్లుగా raj tarun నమ్ముకున్న లావణ్య raj tarun ని వదలడానికి సిద్ధపడలేదు. దీంతో మాల్వి మల్హోత్రా మరియు అతని తమ్ముడు లావణ్యతో raj tarun ని వదిలేయాలని, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తామని, ఒకవేళ అందుకు ఒప్పుకోకపోతే బాడీ కూడా దొరకకుండా చేస్తామని బెదిరించడంతో లావణ్య ఏం చేయాలో తెలియని పరిస్థితులు పడింది. ఇక లావణ్య మాత్రం తమకి పెళ్లైన విషయం తమ ఇరు కుటుంబాలకు మాత్రమే తెలుసని, వారిని అడిగితే నిజ నిజాలు బయటకు వస్తాయని, తనకు న్యాయం జరిగేలా చూడాలని లావణ్య మీడియా ముఖంగా డిమాండ్ చేసింది. ఇక రీసెంట్ గా లావణ్య raj tarun పేరెంట్స్ ని ఇంట్లో నుండి బయటకు గెంటేయడంతో లావణ్య ఇంకా raj tarun ఇంట్లోనే ఉంటుందని తెలిసింది. raj tarun ఇల్లు కొనడానికి తాను కూడా 70 లక్షలు ఇచ్చానని, అలా ఇద్దరం కలిసి 1.5 కోటి పెట్టి ఇల్లు కొంటే ఇప్పుడు దాని రేటు 12 కోట్లయిందని, raj tarun పేరు మీద ఇది తప్ప వేరే ఆస్తి లేకపోవడంతో కావాలనే raj tarun పేరెంట్స్ డ్రామా చేస్తున్నారని ఆమె చెప్తుంది. అయితే ఇక్కడ విషయం గురించి అక్కడున్న వాళ్ళు మాట్లాడుతూ, లావణ్య ఆ ఇంట్లో రేవ్ పార్టీలు ఏర్పాటు చేస్తుందని, రోజు ఎంతో మంది అమ్మాయిలు, అబ్బాయిలు ఆ ఇంటికి వచ్చి వెళ్తుంటారని తెలిపారు. చూద్దాం ముందు ముందు raj tarun లైఫ్లో ఇంకెన్ని జరగబోతున్నాయో. సో ఇది ఫ్రెండ్స్, అసలు raj tarun Lavanya గొడవ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.